ప్రస్తుత సినీ ప్రపంచంలో చర్చనీయాంశం పాన్ ఇండియా మూవీస్, వాటి విజయావకాశాలు, అద్భుతమైనటువంటి విజయాలు. ఈ హై బడ్జెట్ చిత్రాల స్ఫూర్తి మనకు హాలీవుడ్ పిక్చర్స్ నుండి వచ్చింది. జనరేషన్స్ మారుతున్న కొద్దీ అభిరుచులు, అంచనాలు మారిపోతున్నాయి. యువత ఎంటర్టైన్మెంట్ కోసం హై టెక్నాలజీని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సినిమాల్లో కూడా అబ్బురపరిచే సన్నివేశాలు, విస్మయపరిచే సాహసాలు, అడ్వెంచర్స్, వీటిలో ఎంజాయ్మెంట్ను చూస్తున్నారు. హాలీవుడ్ సినిమాలకు ధీటైన సినిమాలు తీస్తున్నారు మన తెలుగు దర్శకులు రాజమౌళి గారు, జగన్నాథ్ గారు మరియు ఇప్పుడు కల్కితో నాగ్ అశ్విన్ గారు. 1960, 70 దశకాలలో ఫ్యామిలీ డ్రామాలు, మంత్రాలమయమైన జానపద చిత్రాలు, ఆరాధించదగిన పౌరాణికాలను ప్రేక్షకులు ఆదరించారు. అప్పట్లో సినీ గోయర్స్ యొక్క మైండ్ సెట్ అది. ప్రకృతి అందాలు, మనోజ్ఞమైన ప్రేమ, శ్రావ్యమైన గీతాలు, మృదు మధురమైన సంగీతానికి ప్రేక్షకులు కనెక్ట్ అయ్యారు ఆ రోజులలో. 1980s, 90స్లో కథాకథనం, స్క్రీన్ ప్లేలో వచ్చినటువంటి పెను మార్పులు సినిమా ప్రేక్షకులను అలరించాయి. నిర్మాత, దర్శకులు కళాత్మక దృష్టితో చూడడం వల్ల కుటుంబ సంబంధాలు, గ్రేస్ఫుల్ డాన్స్, నృత్యం, మంచి సాహిత్యం, మృదు మధురమైన సంగీతం, ప్రధానంగా అద్భుతమైన చిత్రాలు వచ్చాయి. ఇంకా చారిత్రక విషయాలు కథలో చోటు చేసుకున్నాయి. ఉదాహరణకి the most successful and artistic movie Amarashilpi Jakkanna విషయానికి వస్తే, రాజమౌళి గారి బాహుబలి తెలుగు సినిమా ట్రెండ్ను పూర్తిగా మార్చివేసింది. కోట్ల రూపాయలు ఒక సినిమా మీద ఇన్వెస్ట్ చేయడం ప్రారంభమైంది. అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ మీద నమ్మకం ఏర్పడింది. మనకందరికీ తెలుసు, బాహుబలిలో అన్ని లలిత కళలు, ప్రేమికుల కలలు, దాయాదుల పోరు, ఆశ్చర్యపరిచే సంభాషణలు ప్రేక్షక లోకాన్ని ఇదంటే సినిమా అనేలా చేశాయి.
బాహుబలి ఒక క్లాసిక్, గొప్ప కళాఖండం. పాటలు తేనెలా మధురంగా ఉంటాయి. ఎక్కడా చిన్న బ్లెమిష్ లేకుండా తీసిన సినిమా అది. ఇక ట్రిపుల్ ఆర్ కాల్పనిక జగత్తులో సాహసోపేతమైన ఇద్దరు యువకుల అద్భుతమైన ప్రదర్శన అది. ఇక నాగ్ అశ్విన్ దర్శకత్వం తీరు ప్రత్యేకంగాక ప్రత్యేకం. మన అందాల నటి సావిత్రి జీవిత చరిత్రను ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా సుందరంగా చిత్రీకరించారు కళాబ్రహ్మ నాగ్ అశ్విన్. నిజంగా మహానటి అయిన సావిత్రమ్మ నిజ జీవితాన్ని ఉదాత్తమైన పద్ధతిలో చూపించడానికి మహానటి సినిమా రూపొందింది. అందులో గీతాల సాహిత్యం వేరే లెవెల్. ఎడతెరిపి లేకుండా అందులోని శ్రావ్యమైన పాటలు మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. అది మొదలు మంచి సినిమాల వృష్టి, కళాత్మక చిత్రాల సృష్టి, భారీ బడ్జెట్పై దృష్టి ప్రారంభమైంది తెలుగు సినిమా ప్రపంచంలో. ఆశ్చర్యంగా మైథలాజికల్ ఎలిమెంట్ను బేసిస్గా తీసుకొని గొప్ప సినిమా కల్కిని రూపొందించారు నాగ్ అశ్విన్. అందులోని సెట్టింగ్స్ ఊహాతీతం. టైం మెషిన్లో భవిష్యత్తులోకి వెళ్ళి ఊహిస్తే అప్పుడు జరిగే పోరాటాలు ఏ విధంగా ఉంటాయో ఆశ్చర్యకరంగా చూపించడం జరిగింది కల్కి సినిమాలో. నాగ్ అశ్విన్ దర్శకత్వం అనితర సాధ్యం. బహుశా నేను అనుకుంటా ఈ సినిమాకు సీక్వెల్గా ఇంకొన్ని సినిమాలు తీస్తారేమో. కల్కి సినిమా పురాణాలలో చిరంజీవులుగా మిగిలిపోయిన దైవాంశ సంభూతులను కథాంశంలో భాగంగా జోడించి నాగ్ అశ్విన్ గారి అద్భుతమైన సినిమాలు రాబోతున్నాయి అని టాక్. మనం చూసాం కల్కిలో అశ్వత్థామ పాత్ర అమితాబ్ బచ్చన్ The greatest actor of all time. నిశితంగా గమనిస్తే కల్కి సినిమాలో శృంగారం, ప్రేమలకు సముచిత స్థానం లేదు. ఎందుకంటే కథా గమనం అది. నవ్వే కన్నులు, నగుమోములు, అర్థవంతమైన మందహాసాలు బాహుబలి చిత్రం యొక్క పేటెంట్. ప్రభాస్ అనుష్కల మధ్య ప్రేమాయణం చాలా హృదయంగా ఉంటుంది. సినిమాకు తగ్గట్టు సూపర్ హిట్ మూవీ కల్కిలో మందహాస చంద్రికలు చాలా తక్కువ. ఇంకోటి, కల్కి సినిమా ప్రత్యేకత చెప్పాలంటే haves and have nots separate ప్రపంచాలుగా విడిపోతాయి. కోర్స్ సమాజంలో ఇది సహజమైనటువంటి మార్పు. ఎప్పుడు ప్రాణం పోతుందా అనిపించే చిక్కి శల్యమైన దేహం ఒక చుక్క సీరం తీసుకోగానే కండలు తిరిగే కమలాసన్ రావడం అద్భుతంగా ఉంది. అంటే ఇంకో సీక్వెల్, ఈ సినిమా సీక్వెల్ ప్రారంభం అది. బాహుబలి మాతృమూర్తి కోసం శివలింగాన్ని తీసుకొచ్చినట్టుగా ఉంది ఈ సీన్, ఈ దృశ్యం. కల్కిలో చాలా విషయాలను ప్రేక్షకులకు అందించే ప్రయత్నంలో ఇంకా కొంత కోహరెన్స్ ఉండాలనిపించేది. కానీ అశ్విన్ ప్రయత్నం కొన్ని రోజుల తరువాత సినిమా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని స్పష్టం చేసింది. Hats off to Nag Ashwin. కంటిన్యూషన్లో భాగంగా ఆపాత మధురాలలో అమరశిల్పి జక్కన్న చిత్రంలో మృదుమధురమైన అందమైన సుస్వరాలు, సంగీత గీతం నగుమోము చూపించవా, అందాల సుందర నటి బి సరోజాదేవి నృత్యం ఎంత చెప్పినా తనివి తీరదు, చాలా బాగుంటుంది. ఏఎన్ఆర్ ఫ్రస్ట్రేషన్లో మళ్ళీ నటించిన తీరు మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఈ నల్లని రాలలో ఏ కన్నులు దాగెనో అనే పల్లవి వినగానే డాక్టర్ సినారే గుర్తుకొస్తారు. అసమాన ప్రతిభా పాటవాలు కలిగి ఉన్న మహాశిల్పి అమరశిల్పి జక్కన్న జీవిత చరిత్ర ఇది. సాలూరి వారి సంగీతంలో వచ్చిన పాటలు శ్రోతలను ఇప్పటికీ ఎప్పటికీ ముగ్ధులను చేస్తుంది. నిర్మాత దర్శకుడు బిఎస్ రంగా చూపించిన బేలూరు, హళేబీడు దేవాలయాల శిల్ప సంపద మన అమరశిల్పి జక్కన్న చలువే. ఒక్కొక్క పాట ఒక ఆణిముత్యం. ప్రేమలొలికించే పాటలు, సిచ్యువేషనల్ సాంగ్స్ ఎన్నెన్నో. అందాల బొమ్మతో ఆట ఆడవా, నిలువుమా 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 నీలవేణి, నగుమోము చూపించవా గోపాల, నగుమోము చూపించవా. ఇవన్నీ చాలా గ్రేట్ గ్రేట్ గ్రేటెస్ట్ సాంగ్స్. ఇవి చిరస్మరణీయం. అయితే ఈ సినిమా మీద చాలా కొన్ని వీడియోలు చేయవచ్చేమో. నగుమోము చూపించవా గోపాల, నగుమోము చూపించవా గోపాల, మగువల మనసుల ఉడికించవేళ నగుమోము చూపించవా గోపాల. ఎదుట ఎదుట వెన్నెల పంట ఎదలో తీయని మంట, ఎదుట వెన్నెల పంట ఎదలో తీయని మంట, ఎదుట వెన్నెల పంట ఎదలో తీయని మంట, ఇక సైపలేను నీవేనా ముద్దుల జంట, నగుమోము చూపించవా గోపాల. వగకాడవని నిన్నే వలచి వచ్చెను రాధా, వగకాడవని నిన్నే వలచి వచ్చెను రాధ, మగనాలిపై ఇంత బిగువు చూపెదవేళ, నగుమోము చూపించవా గోపాల. కలువ పువ్వుల శయ్య పిలిచేను రావయ్య, కలువ పువ్వుల శయ్య పిలిచేను రావయ్య, నెలవంకలిడి నన్ను అలరించవేమయ్యా, నగుమోము చూపించవా గోపాల, నగుమోము చూపించవా గోపాల. మగువల మనసుల ఉడికించవేళ నగుమోము చూపించవా గోపాల. చిరునవ్వులు, చిలిపి నవ్వులు, ముసిముసి నవ్వులు, చిద్విలాసాలు, మందహాసాలు, మందహాస చంద్రికలు. మనసు అపరిమితమైన ఆహ్లాదానికి లోనైనప్పుడు మనిషి వ్యక్తపరిచే ప్రతిస్పందనలు, ప్రతిచర్యలు ఇవి. నటనా వైశిష్ట్యం కలిగిన నాయికా నాయకులు చూపించే ఈ అనుభవం, ఈ అభినయం, ఈ భావన మనకు తెలియకుండానే ప్రేక్షకులను కట్టిపడేస్తుంది. అందరం అనుకుంటాం, నవ్వడం యోగం, నవ్వించడం భోగం, నవ్వలేకపోవడం రోగం. మనుషుల భావోద్వేగమైన నవ్వు ఒక్క క్షణకాలం మనసును తనువును పులకరించేలా చేస్తుంది. దేవుడు మనుషులను వాడుకోమని ఎన్నో ఎమోషన్స్ వరంగా ఇచ్చాడు. ఆకర్ణించు, ఆఘ్రాణించు, అనుకరించు, ఆహ్వానించు, అనుభవించు. అందాల ప్రపంచంలో ఈ ప్రక్రియ కొనసాగితే మానవ మాత్రులందరూ అనిమేషన్లుగా మిగిలిపోయే అవకాశం ఉంది అంటాడు మన సృష్టికర్త. ఆత్మీయులు ఫ్యామిలీ సెంటిమెంటుతో వచ్చిన చాలా చక్కని చిత్రం. ఇందులో అన్ని పాటలు శ్రావ్యమై శ్రవణానందాన్ని కలుగజేస్తాయి. మన చురుకైన చంద్రమోహన్ నవరసాలను అలవోకగా పలికించగల నటుడు. ఏ పాత్రలోనైనా ఇట్టే ఇమిడిపోగలడు.
చంద్రకళ భరతనాట్య కళాకారిణి, అందులో ప్రావీణ్యత ఉంది ఆమెకి. ఇద్దరి మధ్య యుగల గీతం చాలా రసరమ్యంగా ఉంటుంది. నవలలు సినిమాలుగా వస్తున్న రోజులవి. యద్దనపూడి సులోచన రాణి రచన ఈ కథకు మూలం.
కళ్ళలో పెళ్లి పందిరి కనపడసాగే, మదిలో వీణలు మ్రోగే, ఆశలెన్నో చెలరేగే.
ఇవన్నీ మధురమైన దాశరథి కృష్ణమాచార్య గారి విరచితాలు. ఏఎన్ఆర్ వాణిశ్రీ నాయికా నాయకులుగా ఆత్మీయులు చిత్రం ఉత్తమ చిత్రంగా కొనియాడబడింది. ఒక స్పెషల్ మెన్షన్ చంద్రకళ గారి నటన అభినందనీయం.
చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే. చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే. ఎన్ని జన్మల పుణ్యాల ఫలమో నిన్ను నే చేరుకున్నాను, నిన్ను నే చేరుకున్నాను. చూపుల శృంగారములికించినావు, ఆ చూపుల శృంగారములికించినావు, మాటల మధువెంతో చిలికించినావు. వాడని అందాల వీడని బంధాల తోడుగా నడిచేములే. చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోని. ఎన్ని జన్మల పుణ్యాల ఫలమో నిన్ను నే చేరుకున్నాను. ఆ ఓ నేను నీదాననే, నీవు నా వాడవే, నిన్ను వీడిపోలేవులే. కన్నుల ఉయ్యాలూగింతునోయి, కన్నుల ఉయ్యాలూగింతునోయి, చూడని స్వర్గాల చూపింతునోయి, తీయని సరసాల తీరని సరదాల హాయిగా తేలేములే. ఎన్ని జన్మల పుణ్యాల ఫలము నిన్ను నే చేరుకున్నాను, నిన్ను నే చేరుకున్నాను. చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే. ఆహా.
My dear friends, హాయిగా నవ్వండి, నవ్వించండి, మందహాసం చిందించండి, ప్రకృతిలో మమేకమై వెలయండి, విలసిల్లండి. Thank you.